రాహుల్ గాంధీ గతంలో ఏదైతే విజయ్ మాల్యా, నీరవ్ మోదీ, లలిత్ మోదీ వీళ్ళు దేశ సంపదనం దొంగతనం చేసి బయటి దేశాలలో ఉన్నారు. మళ్ళా గతంలో బీజేపీ ప్రభుత్వమే అన్నది అని కూడా ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళని పట్టుకొస్తాం, ఆరు దేశం ద ధనమంతా తీసుకుంటాం, ఆరు అదేవిధంగా నల్లధనం అంతా బయటికి పట్టుకొస్తామన్నారు. వాళ్ళని పట్టుకొచ్చుడు లేదు, నల్లధనం తీసుకొచ్చుడు లేదు. మన పెద్ద ముక్కిట్ల పెట్టి మాట్లాడుతున్నారు వీళ్ళు. పోనీ రాహుల్ గాంధీ అన్నందుకు ఆయన పార్లమెంట్లోకించి సస్పెండ్ చేసిర్రు, గుజరాత్ కోర్టులో కేసేసిర్రు ఈయన మీద. మొన్న కులాల వారీగా జనాభా లెక్క తీయాలి, ఆరు అదే విధంగా ప్రజలది జనాభా లెక్క కూడా తీయాలి అని కూడా చెప్పడం జరిగింది. పార్లమెంట్లో అనురాగ్ ఠాకూర్ ఎంపీ, జిస్కా జాతి నహీ ఉస్కు క్యా మాలూమ్ అన్నాడు. ఎవరికైతే కులం తెలియదో ఆ కులం గురించి నేను అడుగుతున్నాను అన్నాడు. మళ్ళీ నరేంద్ర మోదీ కళ్ళు కనిపించలేవా, చెవులు వినిపించలేవా, మళ్ళీ ఆయన మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని మేము అడుగుతున్నాం. మళ్ళీ అదేవిధంగా ఏదైతే రవణీత్ సింగ్ బిట్టు ఆయన పంజాబ్ ఎంపీ, ఇంతకుముందు గతంలో మా కాంగ్రెస్లోనే ఉండే. అరే మీకు సిగ్గు కాదా? అరవై అమ్మ కాంగ్రెస్లో పేర్లు సంపాదిస్తారు, పోస్తారు, మళ్ళీ కాంగ్రెస్ మీదే మరల పడతారు. సరే అది మీ కర్మ. కానీ ఈ విషయము ఆయన ఏమంటాడు, రాహుల్ గాంధీ టెర్రరిస్ట్ అంటాడు. మళ్ళీ మోదీకి కనిపించలేదా? ఇప్పుడు ఆయనని కూడా ఎందుకు సస్పెండ్ చేస్తలేడని మేము అడుగుతున్నాం. నీకొచ్చే వరకు ఒక కానూను, మందికి వచ్చే వరకు ఒక కానూను అని మేము అడుగుతున్నాం. రాహుల్ గాంధీ ఒక వీకర్ సెక్షన్ కులానికి చెందినోడు, బలహీన వర్గానికి, ఆయనని ఆ విధంగా అంటుండు. మళ్ళీ మోదీకి ఏమనిపించలేదు, ఆయన మీద ఎందుకు సస్పెండ్ చేస్తలేడని మేము ఇవాళ అడుగుతున్నాం. గతంలో బీజేపీ వాళ్ళు ఏమన్నారు, రాహుల్ గాంధీ పప్పు పప్పు అన్నారు. ఇప్పుడు ఎలక్షన్ కాగానే ఇప్పుడు ఆయన పప్పు అయిపోయిండు. ఇక వీళ్ళకి బుగులు చుట్టుకుంది. ఇక ఏం చేయాలి, టెర్రరిస్ట్ అనాలి, ఏదో ఒకటి అనాలి. పప్పు పోయింది, ఇప్పుడు మీకు పప్పు అయిన నిలబడ్డాడు. ఇక ప్రతిదానికి మీకు అడ్డం పడుతుందని కోపం.